Hello అండి, హాయ్ హాయ్ చెప్పండి.
హాయ్.
ఈరోజు ఎటు వెళ్తున్నాం?
హాయ్.
అగో లడ్డు చెప్పు,
palugu pochamma, palugu pochamma అను, పోచమ్మ బర్త్డే కదా.
ఎటు వెళ్తున్నాం లడ్డు? అవునా, ఈరోజు మేము palugu pochamma టెంపుల్కి వెళ్తున్నాము. అందరం ఒక ఫోర్ ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నాం ఫ్రెండ్స్ మీ. సో ఫస్ట్ టైం విజిట్ అవుతున్నాం. సో వెళ్ళి అక్కడే వండుకొని తిని కాసేపు స్పెండ్ చేసి వద్దాం అనుకుంటున్నాం. మీకు కూడా టెంపుల్ చూపిస్తాం, మీరు కూడా అమ్మవారిని మంచిగా దర్శించుకోండి.
నాన్న
చక్కగా పోయిన మనము తిప్పుకున్నాం కదా.
హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా ఏమైందంటే మా ఇంకా టూ ఫ్యామిలీస్ వెనకాల వస్తున్నారు, ఇంకా రావట్లేరు వాళ్ళు, ఇంకా రావట్లేరు ఏందని మేము వెయిట్ చేస్తున్నాం.
అవునా, నిజమా?
తీరా చూస్తే మేమే లేట్ రాంగ్ రూట్లో వెళ్ళినట్టున్నాం. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు తప్పిపోయారు అనుకో.
కాదు, వాళ్ళు తప్పిపోయారు అనుకుంటే మనమే తప్పి.
యాక్చువల్గా ఏమైందంటే వాళ్ళు కరెక్ట్ లొకేషన్లో ఆల్రెడీ ఉన్నారంట. సో మేమే ఇక్కడిక్కడే ఊర్లలో తిరుగుతున్నాం. వాళ్ళు తప్పిపోయారు అనుకుంటే మేము తప్పిపోయినాం. సో చూడాలి మరి వాళ్ళని రీచ్ అవుతామా లేదా.
లొకేషన్ చెప్పిందా?
మా మటన్ కర్రీ అవుతుందా లేదా?
ఆ మటన్ వెయిట్ చేస్తుంది వెనకాల, ఇంకెప్పుడు వండుతావు ఇంకెప్పుడు వండుతావు అని.
మమ్మీ కరెక్ట్ వెళ్ళిరు.
సో కరెక్ట్ రూటేనా మనం వెళ్ళేది? ఓకే ఓకే,
మనం అక్కడ తిప్పుకోలేదు ఆ బండి.
అక్కడ రాంగ్ అయిందా?
ఫ్రెండ్స్ మీరైతే ఇట్లాంటి పొరపాటు చేయకండి.
రాంగ్ ఏం కాలే వాళ్ళు.
మీరు పలుగు పోచమ్మకి వెళ్ళినప్పుడు ఇట్లాంటి పొరపాటు అయితే చేయకండి ఫ్రెండ్స్.
ఇదేంది palugu pochamma?
సో ఇప్పుడు palugu pochamma విలేజ్కి అయితే వచ్చేసినాం మేము.
తప్పిపోతాం మేము, తప్పిపోతాం.
ఇంకొక జస్ట్ టూ మినిట్స్లో temple, two minute just one మినిట్లో ఎంటర్ అయిపోతాము మా ఫ్రెండ్స్.
Two కాదు, one minute one minute. అవునా, తెలీదు నాకు.
సో ఇక్కడ మనకు అన్ని నాన్ వెజ్ ఉంటుంది, చికెన్ మటన్
అన్నా.
ఇటు సైడ్ ఉంది.
అన్నీ ఉంటాయి ఇక్కడ. చూడండి, ఇది వచ్చేసి ఎంట్రన్స్. సో ఇక్కడ బోనాలు అవన్నీ చేసేసుకుంటారు. అవును. గ్రహాన జన్మ నక్షత్రేణ రామనక్షత్రేణ సహా కుటుంబానాం బ్రహ్మబాధ గృహదోష నరదోష పీడదోష భూతదోష బ్రహ్మ రాక్షస సిద్ధ్యార్థం.
జన్మ నక్షత్రేణ రామ నక్షత్రేణ సహ కుటుంబానాం గ్రహ బాధ గృహదోష నరదోష పీడదోష భూతదోష బ్రహ్మ రాక్షస దోష సిద్ధ్యార్థం మనసులో ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికలు కోరుకుని శ్రీ బులా శ్రీ పులోమి నల్ల పోచమ్మ మాతాకి.
ఏం చేసినావు ఇలా?
ఇక్కడ డప్పు ఎలా కొట్టాలో నేర్పిస్తున్నాడు ఆ అన్న. సో యాక్చువల్గా ఆ డప్పులు అన్నవన్నట్టు మేము జస్ట్ ఫోటో దిగుదాం అనుకున్నాం, బట్ సరే కొట్టి చూద్దామని ట్రై చేస్తే అది మనకు రాదని అర్థమైపోయింది. జస్ట్ కొంచెం అట్లా వీడియో కోసం ట్రై చేసినాం, కొట్టడం కంటే ఎక్కువ నవ్వడం ఎక్కువైపోయింది. సో
ఫ్రెండ్స్, ఇది మేము ఇప్పుడు వంట చేసుకోబోయే లొకేషన్. సో చూడండి, వంట వంట మీరేనా? చూడండి మారుతి స్వామి, వంట మీరేనా? మొత్తం కట్టిరు మా మొత్తం తలకు కట్టి అసలు. ఇగో ఈరోజు అంతా వీళ్ళే వంట చేసేది. ఇగో ఈమె కూడా వంట బాగా చేస్తుంది. టైంలో పిల్లలు ఎంత మంచిగా హెల్ప్ చేస్తారంటే అదేదో ఇంట్లో కూడా చేస్తే బాగుండేది.
వీడియో కోసం చేసినట్టున్నారు
ఇగో వెనకాల వస్తుంది ఇంకా ఇంకా చిన్న పిల్ల ఎంత బరువు మోస్తుంది అసలు. మషి. లడ్డు నువ్వేం తెస్తున్నావురా? అగో చూడబ్బా, ఎంత కష్టపడుతున్నారు నాన్న. కట్టెల పొయ్యి కోసం కట్టెలు తీసుకొస్తున్నాడు మా ఆయన, ఎంత కష్టపడుతున్నాడు ఫ్రెండ్స్. ఫస్ట్ వంట చేసేటప్పుడు ఇట్లా ఎందుకు రుద్దుతున్నావు అన్నట్టు మసి అంటకుండా ఉండడానికి. ఈ గిన్నె మీదేనా? అందుకే ఇంత కేర్ తీసుకుంటాను.
నువ్వైతే పోమీయవు కదా.
ఎవరిదైనా అట్లా మూసుకుని కడగమనరా? మనం కడగ.
సరే.
వాటర్ పోయవా నాకు?
ఆహా, సో ఇట్లా మనం వైట్ ఉన్నదాన్ని ఇట్లా బ్రౌన్ చేయాలి. వంట కోసం ఇట్లా తీస్తున్నారు. అయితే కష్టపడుతుండు భాస్కర్ స్వామి. అయ్యో అట్లా కింద పడేసుకోవద్దు. సో ఇట్లా కడగకండి మీరు. ఇప్పుడు చికెన్ తినొద్దని మటన్ రేట్ ఎక్కువైంది.
నేను చెప్తా కదా వీడియో మధ్యలో నువ్వు చేయలేదని.
కష్టపడి పెడుతున్నావు మరి చూడండి.
వస్తలేరా? ఈసారి పోతే Nokia double one double zero ఇక.
కాలేదు.
అవ్వా.
సరిపోతుంది.
ఎక్కడ ఉంది?
పుదీనా వేయలేదు. కడగాల కడగాల కడగాల.
కలపాలి, మంచిగా కలపాలి.
గ్రేవీ అయితే మంచిగా వచ్చింది. గ్రేవీ మంచిగా వస్తుంది కదా. ఇప్పుడు రెండింటికి కావాలి కదా మళ్ళీ. మనకు చికెన్ లేదు కదా.
కలపాలి మంచిగా. ఇక్కడ చెప్పుడే కానీ చెప్పు
ఆయిల్ తక్కువైంది.
బాటిల్ తీసుకొచ్చేసి ఇంకా ఆయిల్ సగం మొత్తం సగం పోసినామే.
అవును, కొంచెం ఆయిల్ పడుతుంది అనిపిస్తుంది. అబ్బో,
షెఫ్
మాస్టర్ షెఫ్ అట్లా ఉంటుంది మళ్ళీ మారుతి స్వామితో.
ఆహా, కాదు క్లాత్
క్లాత్ క్లాత్ క్లాత్ పట్టుకో, క్లాత్ పట్టుకో ఫస్ట్.
మొత్తం వైఫ్ అండ్ హస్బెండ్.
మంట కొంచెం తగ్గి అడుగంటుంది ఎక్కువ.
కలుపు కవిత, ఇటు చూడు, ఇటు చూడు.
చెమటలు వస్తున్నాయి. మంట వస్తున్నది, పొగ వస్తుంది.
ఏ లేవా
ఇదండి, ఇది ప్రేమ, అనురాగం, ఆప్యాయత.
పక్కన పెట్టి నాకు నొప్పి అవుతుంది. అర్రా వస్తుందంటే ఎక్స్ప్రెషన్స్ ఇవ్వంటే
ఆ, ఆ, ఆ.
తీసిండు.
బా ఫ్రెండ్, బా లోపలికి దిగింది ఫ్రెండ్స్. ఇది ఇది ఇప్పుడున్న జనరేషన్.
ప్లీజ్ ప్లీజ్ ఆగు,
అయిపోయింది, వెళ్ళింది, ఆగు, వెళ్తుంది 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 బుజ్జి, please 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 ఆగు.
వద్దు వద్దు, please please.
ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి మేము చూపించేది ఏంటంటే ఇట్లా ప్రేమగా ఉండాలి.
అమ్మ దాంట్లో
ఏ
అమ్మ కలుస్తుండవు.
మారుతన్న నూనె నూనె పోస్తున్నాడు.
ఇటు గిటు తీయండి, కడితే మమ్మల్ని తీయండి.
అచ్చా వాళ్ళని అంటారు ఇప్పుడు.
మిమ్మల్ని తీయాలా? ఓకే.
కవిత అటెళ్ళు.
మాతలు అందరు చేసి కొట్టుకుంటున్నారు. చేస్
ఇదేమనుకుంటారు, మందు హార్డ్ కానీ థమ్స్ అప్ యాడ్ చేసుకుంటారు.
మందు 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 కలిపారంట.
యాడ్ చేసిర్రు, ఇంపోర్టెడ్, అందుకే కలర్ ఇట్టుంది.
వావ్.
యుఎస్ నుంచి యుఎస్ నుంచి తెప్పించింది స్పెషల్ గా మా ఆయన పార్టీ ఇస్తున్నారు ఇలా.
యుఎస్లో బ్లాక్ ఉంటుందా?
Black wine, black wine, black wine
Black wine? Wow.
Black.
cover చేసి
ఇప్పుడే ఇప్పుడే సృష్టించాం మేము.
అనేది
అంటే వైన్ కూల్ చేసేయాలని తెలియదు మేడం, చెప్తుండే లేకపోతే. మాస్టర్ గరం గరంలో మొత్తం మిర్చి వేసిండు. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నారు.
ఉల్లిపాయలు వేస్తున్నారు. అందరు షెఫ్లే ఇక్కడ, పెద్ద షెఫ్
మీరు చెప్పాలంటే ఇక కథ ఇక.
యాక్చువల్ గా మా పర్యవేక్షణలో వాళ్ళు చేస్తున్నారు, నిపుణుల నిపుణుల పర్యవేక్షణలో.
అది చేసేది కూడా మన కళ.
ఏంటిది నువ్వు పోతావు, ఉన్న ఉత్సాహం కూడా పోతుంది అంటున్నాను.
అయ్యే గురు గురుమాత గురుస్వామి మనం ఆప్యాయత అనురాగం చూడండి ఒకసారి. ఆశ ఎక్కువైపోతుంది.
ఈ పాట పెట్టాలి. మాలో వీలిలో
థమ్స్ అప్.
ఆ సాంగ్ పెట్టాలి.
మాకెందుకు ఇదంతా?
ఆ వీడియో మంచి కవర్ చేస్తాడు.
దీనిలో బాగుంటది.
Each and every dialogue.
candid Video. గుప్పెడు పుదీనా.
పుదీనా, కొత్తిమీర.
వాయిస్ ఓవర్ క్రెడిట్ వచ్చేసి కరుణాకర్ స్వామి. అంటే మీరు డబ్బింగ్ ట్రై చేయొచ్చు కదా సార్ స్వామి, మీకు ఎవరు చెప్పలేదా?
ఉమ్, నాకు అలా ప్రో ఎవరు ప్రోత్సహించలేదు ఇంకా.
మీ వైఫ్ ప్రోత్సహించట్లేదు అయితే.
మా వా
ఏ ఆగు.
అగో అగో అంటే లాస్ట్లో మీ యొక్క హస్తం ఉండాలని చెప్పి మీరు వేస్తున్నారా?
అరే
అవునండి,
అంతేనా?
కాదు, మొన్న భాస్కర్
ఇరిటేషన్
ఆ స్టఫ్ ఇది ఇది పాపడ్.
అట్లనే
నాకు తెలియకు అట్లా
ఆ, ఇక్కడ ఇది మే ఇది మేమేం మేము చేయలేదు యాక్చువల్లీ, ఇక్కడ ప- పక్కన వాళ్ళు ఇచ్చారు.
అయితే అమ్మాయి
ఆ, ఉమ్, మేము
కాకపోతే కొంచెం కారం వేస్తే బాగుంటుంది.
ఎంసీఏనా ఏందో
కారం వేస్తే కదా, నేను అదే అడిగాను కానీ కారం వేయడానికి టైం పట్టింది, మేము పట్టుకొచ్చేసాం అంతగానం.
ఓకే ఓకే.
జాబ్ వచ్చింది మన దీంట్లో వచ్చింది, బార్డర్ సెక్యూరిటీ బార్డర్ సెక్యూరిటీ వచ్చింది కానీ ఆ, వెళ్ళలే.
సంబంధాలు చూస్తున్నారు ఫ్రెండ్స్ అక్కడ.
అచ్చా అచ్చా okay.
Join అయ్యి మొన్న ఫిబ్రవరి నుంచి ఫిబ్రవరి అనుకుంటే వెళ్ళలేదు.
Discussion in between Bhaskar Swamy and Maruti Swamy regarding the సంబంధాలు.
సంబంధం చూ సంబంధాలు మాట్లాడుతున్నారు.
ఉమ్.
ప్రణీత్ చూడమంటే చూస్తూనే లేడు.
వీడియో తీయడం
సూపర్ ఉంది.
మటన్, బగార్ రైస్, బేజా ఫ్రై.
మీరు మీరు జిఎన్
ఇగో షెఫ్ మారుతి స్వామి ఎక్సలెంట్ ఉంది. ఎట్లా ఎట్లుంది ఫుడ్? ఎట్లుంది చెప్పండి
అదిరిపోయింది.
సో మినిమం మినిమం ఒక నాలుగు వందల మందికి అండపెట్టే కెపాసిటీ మన దగ్గర ఉంది.
భాస్కర్ స్వామి.
అరే అరే ఇక బేడి అప్పడం పడతాను మరి అన్యాయం రా నువ్వు.
ఆర్డర్స్. భాస్కర్ స్వామి ఎట్లుంది ఫుడ్?
ఏం పేరు?
కరుణాకర్ స్వామి ఎట్లుంది ఫుడ్?
సూపర్ ఫుడ్ అసలు. మనం మటన్ తెలుసా, అబ్బా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. అబ్బా బొక్క కూడా ఇట్లా పెట్టుకుంటే అబ్బా
అదిరిపోయింది.
ఏంటి స్వామి?
బొక్క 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 పెట్టుకున్న కూడా ఇట్లా అయిపోతుంది.
ముక్క కూడా కరుగుతుంది.
అవును నిజంగా.
మంచిగా కట్టెల మీద వండినది smooth ఉంది అసలు,
చాలా smooth. Super Maruti Swamy best.
నాకు ఏంటిరా
Super taste.
మాతా
Super Maruti Swamy best.
Maruti Swamy మార్కులు పడ్డాయి హండ్రెడ్ హండ్రెడ్ మీకే.
ఇట్రా ఇట్రా రమ్మని రమ్మని రమ్మని.
శ్రీజ ఎట్లుంది ఫుడ్?
శ్రీ ఇటు ఒకసారి రా.
బాగుందండి.
అసలు ఎక్సలెంట్ ఉంది ఫుడ్ మాత్రం,
మీకు చెప్పలేదు, మేము మాలలు ఉన్నప్పుడు స్వామి వంట చేస్తే మేము గిన్నెను కూడా ఊడ్చుకొని
సూపర్ ఉంది. Good boy.
Aunty photo తీసుకుంటుంది.
ఆడనే పెట్టు, కార్డ్స్ చూపెట్టనా?
కే దిల్ కే.
Happy anniversary to you, happy anniversary to you.
ఆ, కొంచెం ఇద్దరు పక్కకు ఉండండి అమ్మా. ఆ.
మరదా ఇయ్యాలైనా ప్రశాంతంగా ఉండుకురా.
ఆ, ఒక్క నిమిషం. కవిత, ఇద్దరు ఒకసారి ఉండండి. సెకండ్ ఇచ్చుకోండి. హ్యాపీ యానివర్సరీ చెప్పండి. సెకండ్.
ట్వెల్వ్ అయిందా అసలు?
ఆ, దాంతో సంబంధం లేదు.
ఓకే.
ఏయ్.
ఆ, ఓకే.
అసలు కాలే.
తీసుకుంటా.
నిజంగా సర్ప్రైజ్ ఇచ్చిన మనిషి నాకు.
నేను కాదు అందరు. Happy anniversary.
దగ్గర జరుగు అన్నయ్య.